వరదలు, భూకంపాలు, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ప్రకృతి కన్నెర్ర చేసిందంటాం. మనుషులు చేసే దగా, దోపిడీ, బలాత్కారం, నరహత్య, విచ్చలవిడి సంబంధాలు ఇవన్నీ ప్రకృతికి ఎలా తెలుసు? ప్రకృతి వెనుక ఉన్నది ఎవరు? వీటన్నిటి వెనుక దేవుని అదృశ్య హస్తం ఉన్నది. ఈ వైపరీత్యాలకు కారణం సముద్రం. దేవుడు సముద్రం మీద తన చేతిని చాపుతున్నాడు. ఆకాశమందును భూమి అందును సముద్రమందును మహాసముద్రములోను తనకిష్టమైనది జరిగించువాడు ఆయనే. గాలికి ఇంత బరువు ఉండవలెనని ఆయన నియమించాడు. గాలి బరువునే మనం పీడనమంటున్నాం. గాలి నిర్ణీత బరువు కంటే తక్కువగా ఉన్నప్పుడు నీరు వడివడిగా ఆవిరవుతుంది. ఫలితంగా తుఫాన్లుగా మారి భూమిపై వరదలు, బీభత్సాలను సృష్టిస్తాయి. అంతేకాదు, సముద్ర కెరటాలు ఉవ్వెత్తున ఎగసిపడినప్పుడు సముద్రం అడుగున ఏర్పడిన పీడనం భూ పునాదులను తాకటం ద్వారా.